ఓం సాయిరామ్ అండి. రాజయోగం రావాలనుకుంటే, అంటే ధనం చాలా డబ్బు లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలనుకుంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఒక పాత్ర తీసుకోండి. ఈ పాత్ర అంటే ఏ పాత్ర అయినా మళ్ళీ మీకు డౌట్స్ వస్తాయి, ఇత్తదా ఇదా అని. వీలైతే ఇలాంటి తీసుకోండి, ఇలాంటి పాత్ర ఒకటి తీసుకోండి. మనం దేవుని పూజ చేస్తాం కదా, ఈ పాత్ర తీసుకోండి. అందులో నేను ఆల్రెడీ వాటర్ పోసి పెట్టాను. ఇందులో కొన్ని వాటర్ పోయండి. వాటర్ పోసిన తర్వాత కొంచెం అంత కుంకుమ వేయండి. కొంచెం కుంకుమ కుంకుమ వేసిన తర్వాత ఒకటి వన్ రూపీ కాయిన్ లేక ten rupees coin, five rupees coin ఏదైనా సరే. ఇంకో కొంతమందికి వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి, ఫారిన్ కంట్రీస్లో వాళ్ళకు డౌట్ వస్తుంది, సార్ ఇండియాకైనా వేయాలని. ఇండియాకైనా ఏ కాయిన్ వేసినా పర్వాలేదు, మీ కంట్రీదైనా సరే కావాల్సింది ఒక నాణం ఇందులో వేయండి. వేసిన తర్వాత కొన్ని అక్షంతలు అంటే బియ్యం, బియ్యం కొన్ని కూడా వేయండి. తర్వాత కొన్ని గంగాజల్ ఒకటి మీ దగ్గర పెట్టుకోండి. ఇది గంగాజల్ మాది. ఈ గంగాజల్ కూడా ఇందులో పోయండి. పోసిన తర్వాత ఇది ఫ్రైడే రోజు చేయాలండి. ఇది ఎప్పుడు చేయాలంటే ఫ్రైడే రోజు చేయాలి. ఫ్రైడే రోజు ఇది ఈశాన్యంలో, నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యంలో పెట్టండి. Minimum twenty one days, maximum forty one days ఈ విధంగా పెట్టండి. ఆ తర్వాత మరి నీళ్ళని ఏం చేయాలని మీకు డౌట్ వస్తుంది. తొక్కుడు ఎవరు తొక్కని ప్లేస్లో పోసేయండి, సరిపోతుంది. దీనివల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేస్తుందండి. లక్ష్మీదేవి కనకవర్షం కురుస్తుంది.